Hello friends, welcome back to our channel. ప్రపంచంలో మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఆవిర్భవించేందుకు భారత్ తహతహలాడుతోంది. ఈ సమయంలో అందివచ్చిన ఏ అవకాశాన్ని వదులుకోవడానికి సిద్ధంగా లేదు. ఇంధనం దగ్గర నుంచి సముద్రం వరకు ఒక్కదాన్ని విడిచిపెట్టాలని భావించడం లేదు. పనికిరాని చెత్త నుంచి కూడా తిరిగి భారీ స్థాయిలో సంపదను సృష్టించాలని కలలుగంటోంది. కాగా ఇప్పుడు మరో కీలక నిర్ణయం తీసుకుంది. దేశానికి ఉన్న అపారమైన సాగర తీరాన్ని తెలివిగా వినియోగించుకోవాలని భారత ప్రభుత్వం ప్రణాళిక సిద్ధం చేసింది. నౌకా వాణిజ్యం ద్వారా పెద్ద మొత్తంలో ఆర్జించాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఇందుకుగాను వెయ్యి నౌకలతో కూడిన షిప్పింగ్ కంపెనీని ఏర్పాటు చేయాలని భావిస్తోంది. రెండు వేల నలభై ఏడు నాటికి అభివృద్ధి చెందిన అధిక వ్యవస్థగా నిలవాలని బిలియన్ డాలర్లు ఖర్చు పెట్టి మౌలిక సదుపాయాలను పునరుద్ధరిస్తోంది. షిప్పింగ్ కంపెనీ ఏర్పాటు కోసం దేశీయ చమురు, ఎరువులు వంటి పలు ప్రభుత్వ రంగ సంస్థలతో షిప్పింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా చర్చలు జరుపుతోంది. విదేశీ సంస్థలతోనూ ఇందుకు సంబంధించి మాట్లాడుతున్నట్లు సమాచారం. గత ఆర్థిక సంవత్సరంలో ఎనభై ఐదు బిలియన్ డాలర్లను సరుకు కోసం భారతీయ కంపెనీలు వెచ్చించినట్లు గణాంకాలు చెబుతున్నాయి. ఈ మొత్తంలో డెబ్బై ఐదు బిలియన్ డాలర్లు కేవలం రవాణా కోసం మాత్రమే వెచ్చించినట్టు తెలుస్తోంది. కాగా ఇకపై ఈ తరహా ఆటలు చెల్లవని ప్రభుత్వం స్పష్టం చేస్తోంది. ఈ ప్లాన్కి సంబంధించి రోడ్ మ్యాప్ను రెడీ చేసేందుకు మే పదహారున రెండు ప్రభుత్వ రంగ సంస్థలు సమావేశమైనట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. దేశంలో ట్యాంకర్లు, గ్యాస్ క్యారియర్లు, కంటైనర్ షిప్స్ మరియు బల్క్ క్యారియర్లు వంటి పదిహేను వందల పెద్ద నౌకలు ఇప్పటికే ఉన్నాయి. కాగా కొత్తగా రానున్న వెయ్యి నౌకలతో కలిపి భారత్ను ఓ గేమ్ చేంజర్గా మార్చింది. కేంద్రంలో కొత్తగా సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు కానున్న తరుణంలో ఈ ప్రాజెక్టు ముందుకు వెళుతుందో లేదో వేచి చూడాలి మరి. కొచ్చి సమీపంలో సముద్రంలో మునిగిపోతున్న ఒక విదేశీ నౌక నుంచి ఇరవై ఒక్క మందిని భారత కోస్ట్ గార్డ్స్ రక్షించారు. మిగిలిన వారిని రక్షించేందుకు భారత తీర రక్షక దళం సహాయక చర్యలు కొనసాగిస్తోంది. లిబియాకు చెందిన ఓడ శనివారం అకస్మాత్తుగా నీళ్లలో మునిగిపోయింది. లిబియా జెండాతో ఉన్న ఈ కంటైనర్ నౌక ఎంఎస్సి ఎల్సా త్రీ మే ఇరవై మూడున విజింజం పోర్టు నుంచి మెరైన్ ఫ్యూయల్తో బయలుదేరింది. మే ఇరవై నాలుగున అది కొచ్చికి చేరుకోవాల్సి ఉంది. Messrs M S C ship management May ఇరవై నాలుగున మధ్యాహ్నం ఒంటి గంట ప్రాంతంలో కేరళలోని కొచ్చి నుంచి దాదాపు ముప్పై ఎనిమిది నాటికల్ మైళ్ల దక్షిణ పశ్చిమంలో తీవ్రమైన అలలు వస్తున్నాయని భారత అధికారులకు సమాచారం అందించింది. భారత తీర రక్షక దళం మునిగిపోతున్న నౌకపై విమానం ద్వారా సహాయక చర్యలు చేపట్టింది. నౌకలో ఉన్న ఇరవై నాలుగు మంది సిబ్బందిలో తొమ్మిది మంది లైఫ్ బోట్లలో ఉన్నారు. మిగిలిన పదిహేను మందిని మొదటిగా రక్షించారు. ఇరవై ఒక్క మందిని భారత కోస్ట్ గార్డ్స్ సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు. భారత తీర రక్షక దళం నౌక నుంచి బయటకు వెళ్లే మార్గాల దగ్గర అనేక లైఫ్ బోట్లను అందించింది. డీజీ షిప్పింగ్ భారత తీర రక్షక దళంతో సమన్వయం చేసుకుని నౌక యజమానులు తమ నౌకకు తక్షణ సాయం అందించాలని కోరారు. దాంతో భారత కోస్ట్ గార్డ్స్ రంగంలోకి దిగి మునిగిపోతున్న ఓడలోని ఇరవై ఒక్క మందిని కాపాడింది. దాంతో భారీ ప్రాణ నష్టం తప్పింది. షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.